కుంభరాశి వారికి దసరాలోపు కనుక ఈ వీడియో మీ కంట పడితే నిజంగా మీ అదృష్టం అనే చెప్పుకోవాలండి. మీరు ఏమీ చేయవద్దు, ఏమీ చేయకుండా ఈ ఒక్క మాట వింటే చాలు 1000 కోట్లకు అధిపతులవుతారు. అఖండ రాజయోగం అయితే కలుగుతుంది. కుంభరాశి వారికి ఆ యొక్క భగవంతుని ఆశీర్వాదం ఉంది కాబట్టే ఈ వీడియో అనేది మీ కంట పడింది అని చెప్పి చెప్పొచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. కుంభరాశి వారి గురించి పండితుల దగ్గర నుంచి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మీకోసం ఈ వీడియో అనేది మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగింది. ఇందులో మీకు కావలసిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా క్లియర్గా ఉంటుంది. అసలు ఈ యొక్క నవరాత్రులలో ఎటువంటి నియమాలను పాటించాలి, ఏ మాట వింటే మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది, ఏ మాట వింటే మీ దగ్గర ధనం నిలబడుతుంది, అఖండ రాజయోగం అనేది కలుగుతుంది, ఇదంతా కూడా మీకు పూర్తి వివరాలతోటైతే చెప్పడం జరుగుతుంది. మరొక్కసారి చెప్తున్నాను, ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారండి. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా 100కి 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యలన్నీ కూడా తీరి ఈ రోజున మేము జీవితంలో ఆనందంగా ముందడుగు వేస్తున్నాము. అలాగే మీకు కూడా జరగాలి అంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం కుంభరాశి వారి గురించి అయితే చెప్పుకుందాం. కుంభరాశి వారిని కనుక మనం ప్రత్యేకంగా గమనించినట్లయితే వీరు వ్యక్తిగతంగా మనుషులు చాలా అంటే చాలా మంచివారండి. వీరి మనసులో ఎటువంటి స్వార్థం కానీ, ఈర్ష్య కానీ, అసూయ కానీ, ద్వేషం కానీ ఏవి కూడా ఉండవు. ఎంతవరకు ఉండవు? అవతలి వారు వీరిని ఎటువంటి పరంగా అంటే ఏ కారణం చేత కూడా ద్వేషించనంత వరకు, ఏ కారణం చేత కూడా వీరి మీద అసూయ పడనంత వరకు. ఒకవేళ వీరు వారి కారణంగా వీరికి ఏదన్నా నష్టం కలుగుతున్నా, ఏదన్నా కానీ వారు వీరి మీద పడి ఏడుస్తున్నారు అని చెప్పి తెలిసినా, లేదా వారి వల్ల వీరేదన్నా నష్టపోతున్నా కానీ వెంటనే క్వశ్చన్ చేసే మనస్తత్వం కలిగిన వారు. ఇక ముందు వెనక ఆలోచించరనమాట. ఏదైనా కానీ అవతలి వాడు ఎంత గొప్పవాడైనా కానీ పాయింట్ టు పాయింట్ నిలదీసే మనస్తత్వం కుంభరాశి వారిది. ఆ విషయంలో మాత్రం అస్సలు భయపడరు. కానీ కొన్ని కొన్ని విషయాలలో మాత్రం చాలా సెన్సిటివ్గా ఉంటారు. వీరు ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారో, ఎవరి నుంచైతే ఎక్కువగా ప్రేమని కోరుకుంటూ ఉంటారో, ఎవరైతే నా వాళ్ళు అని చెప్పి ఫీల్ అయిపోతూ ఉంటారో వారు కనుక వీరిని ఏ కారణం చేతైనా కానీ హర్ట్ చేసినా, ఏ కారణం చేతనైనా కానీ వీరిని బాధ పెట్టి ఇబ్బంది పెట్టినా కానీ మనసు లోపల కుళ్ళి కుళ్ళి ఏడుస్తూ ఉంటారు. నాలుగు గోడల మధ్య ఆ యొక్క బాధను ఒక్కరే అనుభవిస్తూ ఉంటారు. కుంభరాశి వారిని మనం గమనించినట్లయితే ఎక్కువగా ఒంటరిగా ఉండటాన్ని ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే వీరికి ఆ ఒంటరితనంలోనే ఒక రకమైన ఆనందం, మనశ్శాంతి అనేది కలుగుతుంది. వీరు ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను, ఎన్నో సమస్యలను ఒక్కొక్కటిగా దాటుకుంటూ జీవితంలో ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ వచ్చారు. చిన్నప్పటి నుంచి కూడా కొన్ని నచ్చని మాటలను వింటూ, కొంతమంది నచ్చని వారి దగ్గర తల దించుకుంటూ, కొంతమంది దగ్గర ఏమన్నా నోరు తెరిచి మాట్లాడితే ఏదన్నా ప్రాబ్లం వస్తుందేమో అని మాటలు దిగమింగుకుంటూ ఒక్కొక్క అడుగు ముందుకు వేశారు అని చెప్పి చెప్పొచ్చు. ఇది వీరి యొక్క గొప్పతనం అన్నమాట. ఎందుకంటే వీరి యొక్క మనస్తత్వం అనేది ఒక రకంగా ఉంటే వీరు జీవించిన జీవితం అనేది మరొక రకంగా, దానికి పూర్తి వ్యతిరేకంగా ఉంటుంది. దానికి కారణం కూడా పరిస్థితులు అన్నమాట. పరిస్థితుల కోసం తల దించుకొని బ్రతికిన వారే కుంభరాశి వారు. ముఖ్యంగా ఇప్పుడు ప్రజెంట్ రోజుల్లో అంటే ఈ యొక్క 2025 సంవత్సరంలో కనుక మనం కుంభరాశి వారిని గమనించినట్లయితే కనుక జీవితం అంతా కూడా ముఖ్యంగా 30 సంవత్సరాలు దాటిన వారిని మనం మాట్లాడుకుంటే కనుక జీవితం అంతా కూడా ఒక చదివిన పుస్తకం లాగా వీరికి పూర్తిగా అర్థమైపోతుంది. అసలు మనుషుల యొక్క మనస్తత్వాలు ఏంటి, అవతలి వారు మన నుంచి ఏమి ఆశిస్తున్నారు, అవతలి వారు ఏదైతే మన నుంచి కోరుకొని మనల్ని మాయ చేయడానికి ట్రై చేస్తున్నారు, అవతలి వారు ఏదైతే స్వార్థంగా మన పట్ల ఉంటున్నారు, ఏ విషయం కోసమైతే వారు మనల్ని కాకాపడుతున్నారు, ఇవన్నీ కూడా మనుషుల వ్యక్తిత్వాలు అన్నీ కూడా A to Z చదివేశారు అనే చెప్పుకోవచ్చు. దీనికి కారణం కూడా వీరు పడిన బాధల కారణంగా కొన్ని గుణపాఠాల ద్వారా నేర్చుకున్న అనుభవాలన్నమాట. అంతేకాకుండా ఎవరు మనవాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు, ఎవరు ఆపద వచ్చినప్పుడు తోడుగా ఉంటున్నారు, ఎవరు ఆపదలో చెయ్యి వదిలి వెళ్ళిపోతున్నారు అనేది కూడా వీరు తెలుసుకున్నారు. ముఖ్యంగా కొన్ని కొన్ని విషయాలలో అప్పుడప్పుడు కూడా కాస్త బాధపడుతూ ఉంటారు. ఎందుకు అంటే కనుక గతంలో నా అనుకున్న వాళ్ళు ఇవాల్టి రోజున కాస్త డబ్బు, కాస్తంత హోదా, కాస్తంత పలుకుబడి వచ్చిన తర్వాత వీరిని కొంచెం నిర్లక్ష్యంగా చూడడం, వీరిని కొంచెం తక్కువగా చూడడం, అంతేకాకుండా వీరు ఎంత మంచితనానికి పోతే అంత వీరి మీద వారు ఈర్ష్యను అసూయను పెంచుకోవడం, వీరిని దూరంగా నెట్టివేసేయడం, ఇటువంటివన్నీ కూడా వారి యొక్క చేష్టల రూపంలో చేతల రూపంలో జరగకపోయినప్పటికీ కూడాను ఇండైరెక్ట్గా వారు ఆలోచించే విధానం ఆ విధంగానే ఉంది అని చెప్పి గ్రహించారు. కాబట్టే మనం కూడా ఎవరితోనైనా కానీ ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. ఎవరిని కూడా ఎక్కువగా రాసుకోకూడదు, పూసుకోకూడదు. మనం కూడా బంధువులు, చుట్టాలు, మనవాళ్ళు, పరాయి వాళ్ళు ఇక తేడా ఏమీ లేదు. అందరూ కూడా మనల్ని ఒకే రకంగా చూస్తున్నారు. కాబట్టి అవసరమైనప్పుడు వసుదేవుడే గాడిద కాళ్ళు పట్టుకున్నాడు అని చెప్పి అనుకొని మనం కూడా అవసరమైనప్పుడు అవతలోడి కాళ్ళు పట్టుకుందాం. అవసరం తీరిపోయిన తర్వాత మనం కూడా మన పనులు అనేవి మనం చేసుకుంటూ వెళ్ళిపోదాము. ఇంతే ఈ జీవితం, ఇలాగే బయట కూడా నడుస్తుంది అని చెప్పి గ్రహించి దానికి తగ్గట్లుగా కొన్ని ఇష్టం లేని వాళ్ళని పలకరించుకోవడం కూడా, ఇష్టం లేని వాళ్ళతోటి అవసరాలు తీర్పించుకోవడం కూడా వీరు నేర్చుకున్నారనే చెప్పుకోవచ్చు. ఇది కూడా వీరు కొన్ని జీవిత గుణపాఠాల ద్వారా నేర్చుకున్న తెలివితేటలే అన్నమాట. గతంతో పోల్చుకుంటే కుంభరాశి వారు ఇప్పుడు మానసికంగా కొంచెం స్ట్రెస్ అవుతూ ఉన్నారు. కొంచెం ఒత్తిడి, కొంచెం ఎక్కువ రెస్ట్ అనేది తీసుకోకుండా ఓవర్గా వర్క్ చేయడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారనమాట. ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక ధనం కంటే కూడా ముఖ్యమైనది ఈ యొక్క ప్రపంచంలో అన్నింటికంటే కూడా విలువైనది, ఎంత డబ్బిచ్చినా కూడా కొనలేనిది ఒకే ఒక్కటి, అదేంటంటే కనుక ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి మన పెద్దలు అంటూ ఉంటారు. మీరు చేస్తున్న పని పట్ల చాలా శ్రద్ధగా ఉంటారు, చాలా ఇంట్రెస్ట్ని చూపిస్తారు, చాలా కాన్సన్ట్రేషన్ చూపిస్తారు. దానికోసం రాత్రి పగళ్ళు ఆలోచిస్తారు, అదే ధ్యాసలో బ్రతుకుతారు. దానికోసం ఒకసారి చేసే పని అవసరమైతే అది సరిగ్గా కుదరకపోతే రెండోసారి చేస్తారు, మూడోసారి చేస్తారు. ఇక టైం చూసుకోరు, తిండి చూసుకోరు. ఎంత బాడీ అనేది మనకి సిండికేట్స్ అనేది, అంటే ముఖ్యంగా బాడీ అనేది కొన్ని సిమ్టమ్స్ అనేది ఇస్తూ ఉంటుంది. నువ్వు లే, నువ్వు లేచి అటు ఇటు తిరుగు, కొంతసేపు నడువు, నీకు ఇప్పుడు అన్నం తినే టైం అయింది లే, నువ్వు వాటర్ తాగే టైం అయింది లే, నువ్వు వాష్రూమ్కి వెళ్ళే టైం అయింది లే అని చెప్పి బాడీ మీకు చెప్తూనే ఉంటున్నా కూడా మీరు పని ధ్యాసలో పడి ఆ యొక్క బాడీ చెప్పే ఆ సిమ్టమ్స్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు.
ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఒక్కటేనండి, మీరు ఇంత కష్టపడుతుంది, ఇంత బాధపడుతుంది, ఇంత అన్నింటినీ కూడా మర్చిపోయి కనీసం టైం టు టైం తినడం, టైం టు టైం నిద్రపోవడం ఇవేమీ కూడా చేయకుండా ఇంత కంగారు పడుతుంది, ఇంత ఆతృత అనేది, ఇంత ఆందోళన అనేది చెందుతుంది కేవలం డబ్బు కోసం. ఆ డబ్బు అనేది మీకు ఆరోగ్యాన్ని తీసుకొచ్చి పెడుతుందా, లేదా ఏదైనా హెల్త్ ప్రాబ్లం వస్తే సంపాదించిన ధనంలో హాస్పిటల్ బిల్స్ ఎంత అవుతాయి, చివరికి మనకి ఏం మిగులుతుంది, ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేస్తున్నారు కొంతమంది ఇప్పుడు కుంభరాశి వారు. కానీ కొంతమంది మాత్రం ఇంకా కూడా అదే ఆతృతతోటి ఉన్నారు. అది కూడా కొంచెం ఏజ్ని బట్టి కొన్ని అనుభవాలు అనేవి తెలుస్తూ ఉంటాయి కదా. 32, 33 సంవత్సరాలు వచ్చిన వాళ్ళకైతే అంతా తెలిసిపోతుంది. కొంచెం చిన్న వయసులో ఉన్నవారు మాత్రం కాస్త ఆతృతనైతే చూపిస్తున్నారు. కొంచెం నడి వయసులో ఉన్నవారైతే వీటిని గమనించుకొని మీకు అన్నింటికంటే కూడా ఆరోగ్యమే మహాభాగ్యం అన్న విషయాన్ని గుర్తుంచుకొని దాన్ని ఫాలో అవ్వండి. ఇక గతంతో పోల్చుకుంటే చాలా వరకు కూడా కుంభరాశి వారు ఇంప్రూవ్ అయ్యారు. ఏ విషయంలో? ఇటు బంధువుల విషయంలో ఫేస్ టు ఫేస్ మాట్లాడటం కానీ, లేదా బంధువుల విషయంలో ఎవరైతే వీరిని కొంచెం నిర్లక్ష్యం చేసి వీరిని అవసరాలకి వాడుకుంటున్నారు అని చెప్పి తెలిసి ఆ గతంలో వారి దగ్గర కాస్త మొహమాటం ఇదంతా చూపించినా ఇప్పుడు వారితో వారు ఫేస్ టు ఫేస్ మాట్లాడటం కానీ, ఎవరికి కూడా ఛాన్స్ ఇవ్వకుండా మీరు చేసుకునే పనుల మీదనే శ్రద్ధ పెట్టుకుంటూ కాన్సన్ట్రేషన్ చేసుకుంటూ మీ హెల్త్ను మీరు చూసుకుంటూ ఉన్నారు. ఇలాగే ఫాలో అయిపోండి, ఇలాగే ఉంటుంది. ఇక ముఖ్యంగా ఈ యొక్క దసరా లోపు ఈ వీడియో మీ కంట పడింది అంటే నిజంగా మీ అదృష్టమే అని చెప్పి ఎందుకు చెప్పాను అంటే కనుక, మీకు ఇప్పుడు ఏలినాటి శని దోషం అనేది మూడవ దశలో నడుస్తూ ఉంది. ఈ యొక్క మూడవ దశలో నడిచేటప్పుడు ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం అనేది తోడైతే పడుతున్న కష్టాల నుంచి కాస్తంత మనకి ఓదార్పు అనేది లభిస్తుంది అమ్మ నుంచి, అమ్మ దయతోటి. అంతేకాకుండా ముఖ్యంగా ఎవరైతే కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలతోటి కొంతమంది బాధపడుతూ ఉన్నారు కుంభరాశి వారు, ఆ ప్రాబ్లమ్స్ కూడా ఏంటి అంటే కనుక కాస్త మైగ్రేన్ తలనొప్పి రావడం, అంతేకాకుండా చీటికి మాటికి చిన్న పని చేసినా పెద్ద పని చేసినా ఊరికినే అలసిపోవడం, అంటే సాయంత్రానికి నీరు కారిపోవడం, పడుకోవాలి ఇంకా నా వల్ల కాదు అని చెప్పి అనిపించడం, కాస్త భుజాలు అనేవి నొప్పులుగా అనిపించడం, కొంచెం బ్యాక్ పెయిన్ రావడం, కొంచెం కాళ్ళ నొప్పులు కాస్త ఎక్కువ పని చేస్తే కాళ్ళు బాగా లాగేసేయడం, రాత్రిపూట నిద్రట్లో కాళ్ళు పట్టేసేయడం, కొంచెం యాంగ్జైటీగా ఫీల్ అవ్వడం, కొంచెం దడదడగా అనిపించడం, అంతేకాకుండా కొంచెం ఏదన్నా ఒక పని ఉంటే ఆ పని మీదనే ఓవర్గా శ్రద్ధ పెట్టి దానికోసం టెన్షన్ పడటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ యొక్క సమస్యలన్నీ కూడా మీ యొక్క మనస్సులో ఉండే ఆందోళన, కంగారు వల్ల జరుగుతున్నాయి. కాబట్టి వాటిని కంట్రోల్ చేసుకోవడానికి మీకు అమ్మ యొక్క ఆశీర్వాదం అనేది కావాలి. అంతేకాకుండా ధనపరంగా కూడా మీరు కొంచెం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు వృత్తిపరంగా మీరు చేస్తున్న పనిలో ఇంకాస్త ఇంప్రూవ్మెంట్ రావాలి, ఇంకాస్త ధనం రావాలి, ఇంకాస్త డబ్బు వస్తే మేము లైఫ్లో సెటిల్ అవుతాం, మేము కొనాలి అనుకున్నవి కొనుక్కోగలుగుతాం, మాకున్న చిన్న చిన్న ఆశలు కోరికలు అనేవి తీర్చుకోగలుగుతాము, మాకున్న ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా క్లియర్ చేసుకోగలుగుతాము, దీనివల్ల మాకు అంటే లైఫ్లో ఒక మంచి సెటిల్మెంట్ అనేది దొరుకుతుంది, మేము అనుకున్నది ఖచ్చితంగా అందుకోవాలి, దానికోసమే ఈ పాటలన్నీ కూడా అని చెప్పి చాలామంది కూడా ఆ పని పట్ల కొంచెం ఆ యొక్క అసంతృప్తిని అయితే చూపిస్తున్నారనమాట. కాబట్టి ఆ పని పట్ల ఉన్న అసంతృప్తి తొలగి మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు సక్రమంగా జరగడం కోసం అని చెప్పి ఇప్పుడు నేను చెప్తున్న ఈ చిన్న మాట వింటే చాలు. అదేంటి అంటే కనుక మీరు ఇప్పుడు నవరాత్రులలో ఈరోజు రెండవ రోజు అయితే నడుస్తుంది. ఈ యొక్క మనకి ఇప్పుడు నవరాత్రులు వచ్చేసి 10 రోజులు ఉన్నాయి. మనకి 11వ రోజు పండుగ అయితే వస్తుంది. దసరా రోజు అయితే మనకి పండుగ అనేది వస్తుందన్నమాట. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క నవరాత్రులలో మీకు ఏ రోజు ఈ వీడియో కంటపడినా కానీ, కనీసం ఒక్కరోజు ముందు ఈ వీడియో మీకు కంటపడినా కానీ నిజంగా మీ లక్ అనే చెప్పుకోవచ్చు. లేదంటే ఇప్పుడు పడినా కానీ మీరు ఒక్కరోజు చేసినా కూడా సరిపోతుందన్నమాట. కేవలం ఒక్కరోజు చేయగలిగితే 3 రోజులు, లేదు ఇంకా మేము చేయగలము అనుకుంటే ఒక 5 రోజులు, లేదా కొంతమంది ఆల్రెడీ స్టార్ట్ చేస్తుంటే ఈ యొక్క నవరాత్రులు మొత్తం రోజు దసరాతో సహా 11 రోజులు చేసుకోవచ్చు అనమాట. లేదు అనుకుంటే ఒక్కరోజు. అసలు ఏం చేయాలి, ఆ మాట ఏంటి అంటే కనుక మీరేంటి అంటే నేను ఇప్పుడు ఒక్క రోజు గురించి చెప్తానండి. ఈ ఒక్క రోజుది మీరు 3 రోజులైనా 5 రోజులైనా 9 రోజులైనా చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఉదయాన్నే చక్కగా నిద్ర లెగవండి. ఈ యొక్క పని చేసేటప్పుడు మీకు తెలుసు కదా, అమ్మవారికి ఏ పీరియడ్ టైంలో చేయకూడదు, ఎటువంటి మైలు సూతకాలు ఉన్నా కూడా చేయకూడదు అని చెప్పి మీకు తెలుసు కదా. కాబట్టి అవి లేవు, అడ్డాలేమీ లేవు అని చెప్పి అనుకున్న వాళ్ళు ఈ యొక్క పూజనైతే చేసుకోవాలన్నమాట. పూజ కోసం కావాల్సిందల్లా ఏంటి అంటే కనుక ముందు మీరు మిమ్మల్ని మీరు రెడీ అవ్వటం ఫస్ట్. ఉదయాన్నే చక్కగా నిద్ర లెగవటం, ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోవడం, చక్కగా ఇల్లు నీట్గా తడిగుడ్డ పెట్టి కాస్త పసుపును వేసి తుడుచుకోవడం, ఈ పనంతా అయిపోయిన తర్వాత కాస్త పసుపు నీళ్ళు చల్లుకోవడం, చక్కగా మీరు తలారా కూడా స్నానం చేయడం. ఈ విధంగా స్నానం చేసిన తర్వాత నీట్గా మీరు నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు, నలుపు రంగు జాకెట్ కూడా వేసుకోకూడదు. ఎరుపు కానీ పసుపు కానీ పచ్చ కానీ బ్లూ కలర్ కానీ ఇక మీకు నచ్చిన రంగులు ఏవైనా కూడా వేసుకోవచ్చండి. కేవలం నలుపు రంగు మాత్రం వేసుకోకూడదు. ఒకవేళ మీకు కుదిరితే మీ దగ్గర ఉంటే కనుక ఎరుపు రంగు చీర కట్టుకుంటే ఇంకా మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఈ విధంగా మొత్తం నీట్గా మీరు రెడీ అయిన తర్వాత కాళ్ళకు పసుపు రాసుకోండి. పసుపు రాసుకొని నుదుటిన కుంకుమ బొట్టు, పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని చక్కగా అమ్మవారి యొక్క రూపంగా ఒక రూపాయి బిళ్ళను తమలపాకు పెట్టుకొని తమలపాకు మీద ఒక రూపాయి బిళ్ళను పెట్టి అమ్మవారి రూపంగా మీరు భావించుకొని ఆ రూపాయి బిళ్ళ మీద కుంకుమ ఎంత ఒక గుప్పెడు కూడా అవసరం లేదు. మనకి కుంకుమ భరణలు ఉంటాయి కదా, చిన్న చిన్న కుంకుమ భరణలు, ఆ కుంకుమ భరణి నిండా తీసేసుకోండి. మీరేంటంటే ఈ యొక్క 3 వేళ్లతోటి, అంటే 3 వేళ్ళు అంటే మనకి బొటన వేలు, చిటికిన వేలు పక్కన ఉన్న 2 వేలు, చూపుడు వేలు వాడకూడదు, చిటికిన వేలు వాడకూడదు. చూపుడు వేలు చిటికిన వేలు వాడకుండా ఈ యొక్క మిగతా 3 వేళ్ళు వాడుకొని కుంకుమ పూజ చేసుకోవాలి అమ్మవారికి 108 సార్లు. 108 సార్లు కూడా ఎంత చిటికెడు చిటికెడు కుంకుమను తీసుకొని ఆ రూపాయి బిళ్ళను అమ్మవారిగా భావించుకొని ఆ రూపాయి బిళ్ళను పెట్టుకునేటప్పుడు శుభ్రంగా పాలతోటి కడిగి కాస్త గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి అలంకరించుకొని రూపాయి బిళ్ళ పెట్టుకోండి. ఒకవేళ మీ దగ్గర చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి కదా అమ్మవారిది, ఉంటే పెట్టుకోండి. ఒకవేళ లేదు అంటే కనుక మీరు అమ్మవారి రూపంగా శ్రీచక్రం కూడా పెట్టుకొని చేస్తూ ఉంటారు కొంతమంది. శ్రీచక్రం ఉంటే శ్రీచక్రం పెట్టుకోండి, లేకపోతే ఏమీ అవసరం లేదండి. రూపాయి బిళ్ళని తమలపాకు మీద రూపాయి బిళ్ళని పెట్టుకొని అమ్మవారి రూపంగా భావించుకొని శ్రీ మాత్రేన మహా, శ్రీ మాత్రేన మహా, శ్రీ మాత్రేన మహా, శ్రీ మాత్రేన మహా ఈ ఒక్క మంత్రాన్ని 108 సార్లు చెప్పుకొని 108 సార్లు ఆ రూపాయి బిళ్ళ మీద చిటికెడు చిటికెడు కుంకాన్ని వేసుకొని ఈ యొక్క కుంకుమ పూజ చేసే ముందు మీరు మీ మనసులో సంకల్పాన్ని చెప్పుకొని 108 సార్లు ఆ పూజ చేసేసుకొని అంతటితో ఆ పూజ అనేది కంప్లీట్ చేసుకోండి. తర్వాత లాస్ట్లో హారతి ఇచ్చేసేసి అమ్మవారి యొక్క ఆశీర్వాదాలు తీసుకోండి. మీరు ఇక నైవేద్యంగా ఏది పెట్టినా కూడా సరిపోతుంది అనమాట. చిన్న బెల్లం ముక్క పెట్టొచ్చు, లేదంటే పొంగలన్నం చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా పాయసం చేసుకోవచ్చు, లేదంటే పులిహార చేసుకోవచ్చు, రవ కేసరి చేసుకోవచ్చు, శనగలు పెట్టుకోవచ్చు, దద్దోజనం పెట్టుకోవచ్చు, ఏదైనా కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకొని కుంకుమ పూజ తర్వాత దసరా పండుగ రోజు అయిపోయిన తెల్లవారుజామున 3వ తారీఖు మళ్ళీ స్నానం చేసుకొని ఆ కుంకుమనంతా కూడా మీరు ఒక కుంకుమ భరణిలో పెట్టుకొని రోజు కూడా స్నానం చేసి వచ్చిన తర్వాత నుదుటిన పాపెట్లో పెట్టుకోండి. పిల్లలకు కూడా ఆ యొక్క కుంకుమను అయితే బయటకు పెట్టి వెళ్ళేటప్పుడు, అంటే పెట్టి స్కూల్కి వెళ్ళేటప్పుడు అట్లా పంపించండి. ఇంట్లో మగవారు కూడా ఆ కుంకుమను పెట్టుకోవద్దు, అది పెట్టుకోవచ్చు. అది అమ్మవారి యొక్క శక్తి కుంకుమ అనమాట. ఆ కుంకుమ పూజ చేసిన కుంకుమకి చాలా శక్తి ఉంటుంది. దాన్ని పెట్టుకోవడం వల్ల మీ మీద ఉన్న నరదిష్టి, నరఘోష ఇవన్నీ తొలగిపోయి అమ్మ అనుగ్రహం అనేది ఎల్లప్పుడూ కూడా ఆ కుంకుమ ఉన్నంతసేపు మీతోటే ఉంటుందన్నమాట. ఇక ఈ యొక్క 108 సార్లు మేము మంత్రం చదవలేము అక్క అని చెప్పి అంటే కనుక 108 సార్లు మీరు మొబైల్లో పెట్టుకోండి.
అంటే శ్రీమాత్రే నమః అనే మంత్రం 108 సార్లు అని చెప్పి కొడితే వస్తుంది. మీరు అది వింటా కూడా కుంకుమ పూజ చేసుకోవచ్చు అనమాట. ఈ ఒక్క మాట చాలండి, మీకున్న శని దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకున్న గ్రహస్థితి గతులలో దోషాలు మాయమైపోతాయి. మీకున్న జాతక దోషాలు తొలగిపోతాయి. మీరు ఏ పని చేసినా కలిసి రావడం లేదు, మాకు ఎదురవుతుంది అని చెప్పి అనుకుంటే అవి కూడా పోతాయి. కుటుంబంలో కలహాలు, భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు ఇవన్నీ కూడా పోతాయి. పిల్లలకున్న అనారోగ్య సమస్యలు కూడా పోతాయి. ముఖ్యంగా చేసిన వాళ్ళకి మనశ్శాంతి, ఆరోగ్యం, ఆనందం, తృప్తికరమైన జీవితం ఇవన్నీ కూడా లభిస్తాయి. మీరు 1000 కోట్లకు అధిపతులైతే ఖచ్చితంగా అవుతారు. అఖండ రాజయోగం అయితే కలుగుతుంది. ఎంతసేపు అండి అమ్మ అనుగ్రహిస్తే కలిసి రావడం అనేది. మనకి ఒక్క రాత్రిలో కోటేశ్వరులైన వాళ్ళు ఉంటారు. ఏదైనా కానీ మనకి అదృష్టం ఉండగానే సరిపోదు, అమ్మ అనుగ్రహం కూడా మనకి ఉండాలన్నమాట. కాబట్టి ఖచ్చితంగా అమ్మ యొక్క అనుగ్రహం కోసం ఈ నవరాత్రులలో అమ్మవారికి ఈ విధంగా కుంకుమ పూజ చేసుకోండి. లేదు చేయలేమక్క అని చెప్పి అనుకున్న వాళ్ళు మాత్రం ఈ యొక్క మాటను శ్రీమాత్రే నమః అనే ఈ యొక్క మంత్రాన్ని రోజుకు మీరు పూజ చేసేటప్పుడు 108 సార్లు అనుకున్నా చాలు, విన్నా చాలు. అర్థమైంది కదా? మరి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేయండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికన్నా ఈ వీడియో ఉపయోగకరమైంది అని చెప్పి మీకు అనిపిస్తే, వాళ్ళు కూడా చేసుకోవాలి అని చెప్పి మీరు కోరుకుంటే కనుక ఖచ్చితంగా కుంభరాశి వారికి ఈ వీడియోని అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.